గారు, వీరి ధర్మపత్ని కౌసల్య గారు, సుజాత ఎక్స్ప్రెస్ నందలూరు వారు, శ్రీ కోటపాటి సురేంద్రబాబు గారు, దస్తా ఏజులేకరి, వీరి ధర్మపత్ని నాగేశ్వరి గారు నందలూరు వాస్తవులు, శ్రీ కొండిశెట్టి పెంచలయ్య గారు, వీరి ధర్మపత్ని లక్ష్మీదేవి గారు ఈదరపల్లి వాస్తవులు, శ్రీ రేనంగి వెంకట నరసయ్య గారు, వీరి ధర్మపత్ని పార్వతి గారు నందలూరు వాస్తవులు, శ్రీ అద్దలూరు ముద్దా కృష్ణారెడ్డి గారు, టీడీపీ యూత్ లీడర్ శ్రీ గెడ్డం డమరాకర్ రెడ్డి గారు.
కాశీనాయన స్వామి ఆశీస్సులతో చందా అశ్విత్ రెడ్డి గారు, సీతవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా కుడివైపు, ఎడమవైపు శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కొమ్మరికొట్టాల గ్రామం, బద్వేలు మండలం,
కడప జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఐదవ సీటు దేవస్థానం ఆరో జత సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాశీనాయన స్వామి ఆశ్రతు చందా అశ్వత్ రెడ్డి గారు, సీతవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు పెద్ద పీరయ్య స్వామి ఆశ్రతు వినుగొండ రఫీ గారు, కొమ్మరికొట్టాల గ్రామం, బద్వేలు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారు బయలుదేరి రావాలా. శ్రీ పాటమ్మ తల్లి ఆశ్రతు వెంకట మోహిత్ రెడ్డి గారు, గొలుసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా.
ఇద్దరు చెరొకటి అంటే, ఇద్దరు చెరొకటి, ఎవరో సాయి ఒకటి.
ఆహా.
ఆహాహాహా. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే మీ కరెంటు పట్టు, నాకు జనరేటర్ కట్టు. ఆహాహా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా. అబ్బో, త్వరలో చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో 5వ సెట్ దేవస్థానం 6 జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత, జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహా.
సైడ్ రాండి మీ ఇద్దరు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చందా అశ్వత్ రెడ్డి గారు, సీతవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా కమాండ్. వినుగొండ రఫీ గారు, కొమ్మరికొట్టాల గ్రామం, బద్వేలు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేతో ఊచకోత కోస్తా.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. శ్రీ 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 అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవ మహోత్సవ శుభ సందర్భాన ఇవాళ ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ గౌరవ పెద్దలు చామర్తి జగన్మోహన్ రాజు గారు, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా,
నీళ్ళు చెప్పాను దీనిలో.
ఆ తదుపరి డ్రాలో 5వ సిటీ దేవస్థానం 6వ జత వారు బయలుదేరి రావాలా.
నీళ్ళు చెప్పిన ఈరోజు ఆడిపోవాలి. ఎందుకులేనా?
తోకు.
యూట్యూబ్ దాంట్లో పెడతాయా? యూట్యూబా?
Vinny Ongole Bulls అని
4వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అది మా ఫోన్కి వస్తుందా?
1000 అడుగుల దూరాన్ని
ఇప్పుడా?
అయిపోయినా.
7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
దాంట్లో ఏం కొట్టాలండి?
Vinny Ongole Bulls.
3వ స్థానానికి 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఏం సిమ్ అనేది?
నాది ఎయిర్టెల్. మినీ బుల్స్ అక్కడ కొట్టు సరే.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కోర్టు ప్రాంగణంలో చాలా చక్కగా వాటర్ ప్యాకెట్లు అయితేనేమి, మజ్జిగ అయితేనేమి, తుమ్మలూరు వస్తువులు బండి గారు అండి చాలా చక్కటి మజ్జిగ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
దాంతో వచ్చాయి
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా,
అదే
వచ్చాయి.
కేకలు కేరింతలు పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో 6వ జత వారు బయలుదేరి రావాలా. శ్రీ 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 పాటమ్మ తల్లి ఆశీస్సులతో వెంకట మోహితారెడ్డి గారు, గొలుసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో 7వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. రాముని స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మోలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ శ్రీ అహోబిల లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో జిఎన్ఆర్ బుల్స్ గుప్తా నారాయణ స్వామి గారు, ఏకొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
ఇంతరా ఏనో
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
నాలుగోదా? అవును, ఫస్ట్
కేకలు కేరింతలు.
నా సైడ్ రావాలన్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చందా అశ్విత్ రెడ్డి గారు, సీతవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. వినుగొండ రఫీ గారు, కొమ్మరకొట్టాల గ్రామం, బద్వేలు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు, మీ చప్పట్లు రాత్రి సలకాలం లైలాండ్ దుప్పట్లు. కరోనాల చివరి సెకండ్ వరకు అన్న సైడ్ వెళ్ళాలా? ఆ చెర్నకోల ఎటుపడిందంటే హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా హెల్మెట్ దొరకదు బాబు. సైడ్ వెళ్ళాలా? చెర్నకోల ఎటుపడిందంటే హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా హెల్మెట్ దొరకదు. బార్డర్ లైన్ జాగ్రత్త గమనించాలా?
ఆహా, ఆ తదుపరి డ్రాలో 5వ సిటీ దేవస్థానం 6వ జత వారు వచ్చి కాడి కట్టాలా బాబు. శ్రీ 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 పాటమ్మ తల్లి ఆశీస్సులతో వెంకట మోహితారెడ్డి గారు, గొలుసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాల మరి, ఆశ్రమాశగలేదు పోటీ ఇవ్వాల మరి. ఆహాహాహాహా, అబ్బో సందడే సందడి. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల గ్రాన్ని 12 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 45 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
కొంతసేపు ఉన్నారు, ప్రైజ్ మనీ ఎవరు తీసాలా?
గౌరవ పెద్దలు ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ పెద్దలు శ్రీ దేవగిరి సుబ్బా నర్సయ్య గారి ఆధ్వర్యంలో లైవ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి Vinny Ongole Bulls అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్, ఇటలీ అటు సప్త సముద్రాల అటువైపున కూడా బాబా బొమ్మర్దితో సుక్క ముక్కతో ఉన్నా కూడా ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి Vinny Ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని బాబా బొమ్మర్ది సుక్క ముక్కతో ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లో తిలకించవచ్చు. ఆరవ జత వారు బయలుదేరావాల, మంచి కాంపిటీషన్ జత. ఆహాహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆహా! సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలు కేరింతలు. చివరి జత కూడా మంచి కాంపిటీషన్ జతనే. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాల మరి. ఆహా! 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. ఇటు వచ్చే రౌండ్ 8వ రౌండ్. అన్న ఆరో జత వారు కాడిగట్టాల, ఆలస్యం చేయరాదు. శ్రీ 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 పాటమ్మ తల్లి ఆశ్రతు వెంకట మోహిత్ రెడ్డి గారు, గొలుసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా ఆలస్యం చేయరాదు.
ఐదో గాడి దేవుని చీటి, అందుకే 6.
పోతే ఎక్స్ప్రెస్ వెంటనే, లేకుంటే గూడ్స్ బండి అయినట్టుంది. సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషాలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆశమాష లేదు వార పోటీ మటి. ఆహాహాహా.
అలా ఆరో జత వారు ఆలస్యం చేస్తున్నారు, వచ్చి కాడి కట్టాలా? జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా మరి? సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోవు. ఆహా, పొరలలా చివరి సెకండ్ వరకు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ స్థానానికి 2 నిమిషాల 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఏమన్నా ఆరో జత వారు కాడి కనిపించరా? అలా కాడి కట్టాలా, మీరు ఆలస్యం చేస్తున్నారు. అలా కాడి కట్టాలన్న ఆలస్యం చేస్తున్నారు. సెకండ్లు. సమయం సెకండ్లు. 10 సెకండ్లు.
చందా అశ్విత్ రెడ్డి గారు, సీతవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ శ్రీ పెద్ద పీరయ్య స్వామి ఆశ్రతో వినుకొండ రఫీ గారు, కొమ్మరికొట్టాల గ్రామం, బద్వేలు మండలం, కడప జిల్లా వారి జత వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2010 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నిలబడిని. నిలబడనా?